అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉగాది పండుగ రానే వచ్చేసింది. మార్చి 30న ఉగాది పండుగ. ఈ సంవత్సరం వచ్చిన ఉగాది నాడు ఎన్నో శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఇలాంటి శక్తివంతమైన అమృత ఘడియలు స్త్రీలు కొన్ని పరిహారాలు పాటిస్తే మీ భర్త సంపద విపరీతంగా పెరిగిపోతుంది. మీ ఇంటిపై విష్ణుదేవుడి ఆశీర్వాదముంటుంది. ఎన్నో వేల సంవత్సరాల తర్వాత ఈ ఉగాదినాడు కొన్ని అమృత ఘడియలు ఏర్పడ్డాయి. కాబట్టి ఉగాదినాడు శ్రీమహావిష్ణువుని ఎలా పూజించాలి, స్త్రీలు పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రహ్మకల్పం ప్రారంభమైన రోజు ప్రభవ. మొదటి ఋతువు వసంతం. మొదటి నెల చైత్రం. మొదటి తిథి పాడ్యమి. మొదటి వారం ఆదివారం. ఆ రోజే సృష్టి ప్రారంభమైంది. చైత్రమాసం శుక్లపక్షంలో సూర్యోదయవేళకు పాడ్యమి తిథి ఉన్నరోజునే ఉగాదిగా జరుపుకుంటారు. ఉగ అంటే నక్షత్ర గమనం. దీనికి ఆరంభమే ఉగాది అని అర్థం. బ్రహ్మకు పగలు అంటే మన లెక్కల ప్రకారం 432,00,00,000,000 సంవత్సరాలు, రాత్రి కూడా అంతే. అంటే బ్రహ్మదేవుడికి ఒకరోజు అంటే 864,00,00,000,000 సంవత్సరాలు. 360 రోజులు పూర్తి చేస్తే బ్రహ్మకు ఒక సంవత్సరం అయినట్లు లెక్క. 3,11,040 కోట్ల సంవత్సరాలు పూర్తి చేస్తే ఒక్కరోజు కింద లెక్క. ఇలా వందేళ్లు బ్రహ్మదేవుడి ఆయుష్షు. ఇప్పటివరకు ఆరుగురు బ్రహ్మలు సృష్టికార్యాలు పూర్తి చేశారు. ప్రస్తుతం ఏడో బ్రహ్మ ద్వితీయ పరార్థంలో ఉన్నాడు. అంటే ప్రస్తుతం ఆయన వయస్సు 51 సంవత్సరాలు. ఇప్పుడు మనం వైవస్వత మన్వంతరం కలియుగంలో ఉన్నాం. మహావిష్ణువు మత్స్యావతారంలో సోమకుడనే రాక్షసుడిని సంహరించి వేదాలను రక్షించి బ్రహ్మకు అప్పగించిన రోజు ఉగాది. శ్రీరాముడు, విక్రమాదిత్యుడు, శాలివాహనుడు పట్టాభిషిక్తుడైన రోజు కూడా ఇదే. వరాహమిహిరుడు పంచాగాన్ని జాతికి అంకితం చేసినది ఉగాది రోజే. ఈ ఉగాది అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని, అన్ని దేశం, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఆశిద్దాం. 2025 ఉగాది నాడు ముఖ్యమైన సమయాలు: సూర్యోదయము మార్చి 30 ఉదయం 6:24, సూర్యాస్తమయం మార్చి 30 సాయంత్రం 6:37. ఉగాది ప్రతిపాద తిథి మార్చి 29 సాయంత్రం 4:27, మార్చి 30 మధ్యాహ్నం 12:49 వరకు ముగుస్తుంది. ఈ ఉగాది నాడు ఎన్నో అమృత ఘడియలు ఏర్పడ్డాయి. కావున మార్చి 30న ఉగాది పండుగ జరుపుకుంటారు. ఉగాది నాడు స్నానం చేసే నీటిలో కొంచెం పసుపు, ఉప్పు వేసుకుని తలస్నానం చేయండి. ఇలా చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ ఉగాది నాడు ఆడవాళ్లు పసుపు రంగు వస్త్రాలను కాని తెలుపు రంగు వస్త్రాలను కాని ధరించండి.
పసుపు రంగు దుస్తులను ధరిస్తే మీ జాతకంలో అదృష్టం కలిసొస్తుంది. అలాగే తెలుపు రంగు వస్త్రాలు ధరిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఉగాది రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక పిండి దీపాన్ని వెలిగించండి. బియ్యం పిండితో చిన్న ప్రమిదలు తయారు చేసుకుని ఆ పిండి దీపాన్ని పూజగదిలో వెలిగిస్తే మీ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఈ ఉగాది రోజున ఎవరైతే పిండి దీపాన్ని వెలిగిస్తారో అలాంటి ఇళ్లలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమేశ్వరుడు ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటాడు. అప్పుల సమస్యలతో బాధపడేవాళ్లు ఒక నిమ్మకాయను మీ పూజగదిలో పెట్టుకుని శివపార్వతులకు నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ నిమ్మకాయను తీసి బీరువాలో పెట్టుకోండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. తమలపాకులు ధనలక్ష్మి ఆకర్షిస్తాయి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో త్వరగా ధనవంతులు కావాలంటే ఒక తమలపాకుని తీసుకుని ఆ తమలపాకు పైన స్వస్తిక్ గుర్తు రాసి మీ పూజగదిలో పెట్టుకోండి. ఆ లక్ష్మీదేవి వెంటనే అనుగ్రహించి మీ ఇంటికి 7 తరాలు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. అలాగే ఈ ఉగాది రోజు శివుడిని ఆరాధించి శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు శివలింగంపైన ఒక తెల్లని పుష్పాలని పెట్టి ఆవు పాలతో శివలింగాన్ని అభిషేకం చేస్తే కోరిన కోర్కెలన్నీ వెంటనే నెరవేరుతాయి. శివపార్వతుల ఆశీర్వాదంతో మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలంటే ఒక వస్త్రంలో కర్పూరాన్ని మూట కట్టి శివుని చిత్రపటం ముందు పెట్టి ఆ వస్త్రానికి ధూపం సమర్పించి శివునికి నమస్కారం చేసుకుంటే ఆర్థికంగా ఎంతో అభివృద్ధి సాధిస్తారు. అలాగే ఒక తెల్ల కాగితం తీసుకుని మీ సమస్యలన్నింటినీ క్లుప్తంగా వ్రాసి కాగితాన్ని పూజగదిలో పెట్టి మీ కష్టాలన్నింటినీ త్వరగా గట్టెక్కించాలని శివపార్వతులకు నమస్కారం చేసుకోండి. మీ సమస్యలన్నీ వెంటనే పరిష్కారం అవుతాయి. శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవికి నిమ్మకాయలంటే చాలా ఇష్టం కాబట్టి ఉగాది రోజున ఏదైనా అమ్మవారి దేవాలయంలో నిమ్మకాయల దండను అమ్మవారికి సమర్పిస్తే మీ ఇంటి ఐశ్వర్యం విపరీతంగా పెరిగిపోతుంది. చాలామంది ఇళ్లకు నరదిష్టి తగులుతుంది. ఒక కుటుంబానికి నరదృష్టి తగిలితే ఇంట్లో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. డబ్బు పరంగా నష్టపోతారు. అనారోగ్య సమస్యలు ప్రారంభమవుతాయి. కాబట్టి మీ ఇంటికి ఉన్న నరదిష్టి దోషాలన్నీ తొలగిపోవాలంటే మీ ఇంటి గడప దగ్గర ఒక నిమ్మకాయను పెట్టండి. నరదృష్టి సమస్యలు తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ వెళ్ళిపోతాయి. అలాగే ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. మీ కాళ్లకి నల్లదారాన్ని కట్టుకోండి. ఈ ఉగాది రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు శివునికి నమస్కారం చేసుకుని మీ ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. శివానుగ్రహంతో ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటి శ్రేయస్సు పెరుగుతుంది.
ugadi రోజున సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించేటప్పుడు ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేయడం వల్ల మీ కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. మీ జీవితంలోని బాధలన్నీ తొలగిపోతాయి. ఈ ugadi రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించి తులసి కోటలో ఒక దీపం వెలిగిస్తే మీ ఇంట్లోకి శ్రీ మహాలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. మీ ఇంటికి పేదరికం దరిచేరనివ్వదు. ముఖ్యంగా డబ్బు సమస్యలు తొలగిపోవాలంటే రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంటి ఈశాన్య దిశలో ఒక గిన్నె పెట్టి ఆ గిన్నెలో 2 కర్పూరం బిళ్లలు, అలాగే 2 లవంగాలను వేసి కాల్చండి. ఇంట్లో డబ్బు కొరత ఏర్పడదు. మీ ఇంటి పేదరికం క్రమక్రమంగా తొలగిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.